Hi friends, welcome to Suresh sir classes. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశం. ఎస్ఐ, కానిస్టేబుల్, బ్యాంకింగ్, ఎస్ఎస్సి, ఆర్ఆర్బికి ఉపయోగపడేటటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ని జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ని మన యాప్లో ఫ్రీగా మీకు అందించడం జరుగుతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ ఉంటుంది. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకోగానే మీకు మన యాప్లో ఈ కోర్స్ కనిపిస్తుంది, జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అని. కేవలం ఒక రూపాయికే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు తెలియచేయండి. అంతేకాకుండా మన యాప్లో తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి Public Service Commission, Telangana Public Service Commission నిర్వహించేటటువంటి ఏ ఎగ్జామ్ అయినా కావచ్చు, ఎస్ఐ, కానిస్టేబుల్, జేఎల్, డిఎల్, గురుకుల, ఏ ఎగ్జామ్ అయినా కానివ్వండి, group one, two, three, four వాటన్నిటిలో కూడా ఉపయోగపడేటటువంటి సబ్జెక్ట్ తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల సమాచారం. ఈ థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ ఇన్ఫర్మేషన్ని కేవలం ఒక రూపాయికే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అంతేకాకుండా మన యాప్లో తెలంగాణకు సంబంధించినటువంటి స్కీమ్స్, తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వ పథకాలు అనే క్లాస్ని కూడా కేవలం వన్ రూపీకే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఇండియన్ పాలిటీ క్లాసెస్ కూడా కేవలం వన్ రూపీకే మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన యాప్లో arithmetic, reasoning, pure maths, general English, Indian history classes అన్ని సబ్జెక్ట్స్ని కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, ఈ క్లాసెస్ని ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఇండియన్ హిస్టరీ క్లాసెస్ని మన యాప్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ దేవన్న సార్ గారు చెప్పడం జరిగింది. సో ఎక్సలెంట్ క్లాసెస్, యాభై ఒక్క రూపాయలకే ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర, ఈ మూడు క్లాసెస్ని పూర్తిగా ఉంచడం జరిగింది. ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని, ఇంతకుముందు మన యాప్లో కేవలం తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి మాత్రమే ఉండేది. ఇప్పటికే ఈ క్లాసెస్ని ఎనభై తొమ్మిది వేల మంది, ఎయిటీ నైన్ కే స్టూడెంట్స్ మన యాప్లో కోర్స్ని పర్చేస్ చేయడం జరిగింది. యాప్ డౌన్లోడ్స్ కాదండి, యాప్లో కోర్సెస్ కొన్న వాళ్ళు చెప్తున్నాను. ఎనభై తొమ్మిది వేల మంది మన కోర్స్ని కొనడం జరిగింది. ఆ రోజుల్లో కేవలం మనకు ఒక సింగిల్ సబ్జెక్టే ఉండేది. ఈరోజు మన యాప్లో అన్ని సబ్జెక్ట్స్ ఉంచడం జరిగింది. మన యాప్ ప్రారంభించి త్రీ ఇయర్స్ పూర్తయిపోయి ఫోర్ ఇయర్స్లోకి మనం అడుగు పెడుతున్నాం. ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు లక్ష మంది స్టూడెంట్స్ని మనం రీచ్ కావడం జరిగింది. అంతేకాకుండా ఇంకో యాప్ని కూడా తీసుకోవడం జరిగింది, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి. సో మీరు ఎవరైతే కోర్స్ ఫ్రీ ఆఫర్ కావాలనుకుంటున్నారో ఈ లోగో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇంకో లోగో ఉన్న యాప్లో కూడా ఇండియా లోగో ఉంటుంది, దాంట్లో కూడా కోర్సెస్ త్వరలో నేను అప్లోడ్ చేస్తాను. సో అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. Don't waste your time. I wish all the best. I wish all success. Thank you.